Osmania University అన్న పేరు వినగానే వాట్ ఎన్నో ఉద్యమాలకి, ఎన్నో అచీవ్మెంట్స్కి, ఎన్నో హిస్టారికల్ థింగ్స్కి అది పురిటి గడ్డ అని చెప్పుకుంటా ఉంటారు. అన్ఫార్చునేట్లీ అండ్ కోఇన్సిడెంట్లీ ఈరోజు నేను రికార్డ్ చేస్తున్న సమయానికి today was June two, formation day of Telangana. So ఎన్నో ఉద్యమాలకు ఇది ఒక పురిటిగడ్డ అని పేరుంటుంది. So it's a brand of Telangana అని చెప్పొచ్చు ఈ కాలేజ్ గురించి మాట్లాడుకోవాలంటే. So hello everyone, welcome to you all one more session, that is college review of your సిరీస్లో మనం చూడబోయే కాలేజ్ ఈరోజు నేను వర్చువల్గా నేను మీకు చూపించబోతాను, ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. సో ఉస్మానియా యూనివర్సిటీ ఎలా ఉండబోతుంది, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, ఫీజు ఎంత ఉంటుంది, అండ్ దాని అచీవ్మెంట్స్ ఏంటి, అండ్ ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ ఏ టు జెడ్ వర్చువల్గా నేను ఎంత పాసిబుల్ అయినంత వరకు నాకు దొరికినంత ఇన్ఫర్మేషన్స్తో నేను మిమ్మల్ని overview of that Osmania University చూపించబోతున్నాను virtually and very short span of a time. Okay, so let's let's start let's start Osmania University. So literally నేను రికార్డ్ చేస్తున్నప్పుడు కూడా ఈ వీడియో, ఈ పేరు వినగానే చాలామంది తెలంగాణ స్టూడెంట్స్ కానీ తెలంగాణ బిలాంగింగ్స్ కానీ ఒక గూస్ బంప్స్ ఫీల్ వస్తుంది. హోప్ఫుల్లీ మీకు అదే వస్తుందనేసి అనుకుంటున్నాను. It's like you can see here, చాలా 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 పాత old institute, world reputed university అని చెప్పొచ్చు దీన్ని. సో చాలా రెప్యూటెడ్, చాలా పేరున్న యూనివర్సిటీ ఇది, రైట్? సో దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు నేను ఈ వీడియో సరిపోదు, ఇంకా చాలా ఇంకొక డెడికేటెడ్గా ఒక వీడియో చేయాలేమో దీని హిస్టరీ గురించి మనం మాట్లాడుకోవాలంటే. బట్ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉస్మానియా యూనివర్సిటీ జాయిన్ అవ్వచ్చా, అయితే ఏం అడ్వాంటేజెస్ ఉంటాయి, ఎంత ఫీ స్ట్రక్చర్ ఉంటుంది, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటుంది, ఏ బ్రాంచ్కి ఏ Cutoff ఉంటుంది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్ మనకు కావాలి కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుకుందాం. చలో, right. So actually the Osmania University వచ్చేసరికి కొన్ని ఫ్యాక్ట్స్ చూద్దాం. ఎస్టాబ్లిష్ అని చూడండి, మీరు అర్థం చేసుకోండి, then you can understand here. Nineteen ఎయిటీన్లో ఎస్టాబ్లిష్ అయింది. Century of an academic legacy, you can see the legacy of it. And ఇది చూడండి, six hundred acres, sixteen hundred acres expansive campus area, you can check here. నేను ఇక్కడ మ్యాప్ కూడా పెట్టేశాను. ఇది ఎక్కడ లొకేటెడ్ అయి ఉందంటే తార్నాక అమ్మ, Tarnaka Uppal. It's near to located Uppal, Tarnaka and Hyderabad. You can see here sixteen hundred acre campus and holds about what A plus grade and from N A C. N A C నుంచి ఏ ప్లస్ గ్రేడ్ ఉంటుంది. This is నాక్ అంటే దీనికి ఒక సపరేట్ మాట్లాడదాం. It it's a rating అనుకోండి, kind of rating. Okay, so ఇక్కడ మీకు ఓవర్ వ్యూ మ్యాప్ చూసుకుంటే this is మొత్తం క్యాంపస్ అమ్మ. చాలా పెద్ద క్యాంపస్, చాలా పెద్ద క్యాంపస్, చాలా హిస్టారిక్ క్యాంపస్ అన్నమాట దీన్ని. సో వీటికి ఒక పేర్లు ఉంటాయి, ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క పేర్లు ఉంటుంది. This is the main location actually. మీకు తార్నాకాలో ఎంటర్ అయినప్పుడు ఈ ఈ ఆర్ట్స్ కాలేజ్ అంటాం దీన్ని. Arts arts are I'm correct or not? Yes, arts college అంటాం దీన్ని. లోపల నుంచి ఎంటర్ అవుతున్నప్పుడు మీకు ఉస్మానియా యూనివర్సిటీ అని గూగుల్లో ఫోటో కొట్టగానే ఈ ఇమేజ్ వస్తుంది మీకు రిప్లికేషన్లో. So right, so this is what overview of that what key facts about the Osmania University. So twenty twenty four twenty twenty ఫైవ్లో నాకు దొరికిన ఇన్ఫర్మేషన్స్, అండ్ నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు దొరికిన ఇన్ఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో మేబీ కొంచెం డేటా చేంజ్ అవ్వచ్చు. ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్స్ కావాలి అంటే మీకు వెబ్సైట్లో ఎక్స్ప్లోర్ చేస్తే మీకు దొరికేస్తుంది. ప్రతి కాలేజీకి ఒక వెబ్సైట్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఫీజ్ గురించి మాట్లాడుకుంటే నెక్స్ట్ టాపిక్, అండర్ గ్రాడ్యుయేట్ అంటే you UG related అంటే ఇంజనీరింగ్ సంబంధించింది thirty five to fifty thousand per annum ఉంటుంది. It depends upon the course, అంటే సిఎస్సి, ఎలక్ట్రికల్ దాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. సో బట్ మీరు అర్థం చేసుకోవచ్చు థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్లో మధ్యలో ఉంటుంది అనమాట. Right, next one, in case మీరు ఇన్ కేస్ ఫ్యూచర్లో వేయాలనుకుంటే ఫిఫ్టీ ఎంటెక్కి fifty to seventy five thousand, ఎంబీఏకి twenty five to thirty thousand and ఎంసీఏకి thirty thousand per annum, ఇలా Fee Structure అని ఉంటుంది. This is one of the cheapest అనుకోవచ్చు. తక్కువలో తక్కువ మీకు ఇంజనీరింగ్ అయిపోవాలి అంటే this is the one of the best place అనుకోవచ్చు. అండ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ అఫోర్డబిలిటీలో మనం మాట్లాడుకుంటే, right. So you can see ఇంకా డీటెయిల్గా కావాలంటే you can explore here. And next one T S E A P CET EAMCET come cut off చూసుకుంటే మనం twenty twenty four cut off చూసుకుంటే ఇవి క్లోజింగ్ ర్యాంక్స్ అమ్మా. సిఎస్సి బ్రాంచ్కి క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసరికి three thousand nine hundred and twenty ఉంది. అండ్ ఈసీ బ్రాంచ్కి six thousand eight hundred and ten ఉంది. ఎలక్ట్రికల్ బ్రాంచ్కి thirteen thousand four hundred and fifty six ఉంది. మెకానికల్ బ్రాంచ్కి twenty one thousand two hundred and twenty four two thirty four ఉంది. సివిల్ బ్రాంచ్కి thirty one thousand one hundred. Sir ఇవి కట్ ఆఫ్లు ఎక్కువ ఉన్నాయి కానీ వేస్ట్ అని కాదు, ఇవి కూడా చాలా రెప్యూటెడ్ బ్రాంచెస్ అండ్ మంచి మంచి స్టూడెంట్స్ అనేవి ఈ బ్రాంచ్లో కూడా చేస్తారు. మంచి మంచి ఇంట్రెస్టెడ్ పార్ట్ ఎవరైతే ఇంజనీరింగ్లో నాకు తెలిసిన ఎస్పెషల్లీ నా ఫ్రెండ్స్ కానీ నా జూనియర్స్ కానీ ఈ ఎలక్ట్రికల్ ఇందులో చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. So you can see here these are the various cut off in ఇవి ఎగ్జాక్ట్ కావాలి అంటే మీరు you can explore that. నాకు దొరికిన ఇన్ఫర్మేషన్స్లో నేను క్లోజింగ్ ర్యాంక్స్ ఇస్తున్నాను. ఇవి జనరల్ కేటగిరీ మళ్ళీ, okay, general category and reservation S C S T or B C వాళ్ళకి ఆర్ అదర్ క్యాస్ట్కి సంబంధించిన ఇంకొంచెం మీకు ఎక్కువ ఉంటుంది. ఆబ్వియస్లీ అది మీకు తెలుసు, ఇది జనరల్ కేటగిరీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అని చెప్పి, బట్ స్టిల్ నేను చెప్తున్నాను మళ్ళీ, రైట్. చలో ఇప్పుడు నెక్స్ట్ వన్ ఇంప్రెసివ్ ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడుకుంటే ప్లేస్మెంట్స్ ఇక్కడ చూస్తే మీకు హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత సెవెంటీన్ పాయింట్ త్రీ ఎల్పిఏ ఉంది. అండ్ మీడియం ప్యాకేజ్ ఏదైతే ఉందో సెవెన్ పాయింట్ ఫైవ్, యావరేజ్ వచ్చేసరికి మీరు సెవెన్ పాయింట్ ఫైవ్ అనుకోవచ్చు. లోయెస్ట్ వచ్చేసరికి టూ ఎల్పిఏ. హైయెస్ట్ ఇంటర్న్షిప్ చూడండి, ఇంటర్న్షిప్ గురించి కూడా it's it's internship is like చూడండి అమెజాన్లో one point one lakh per month. So you can see that, understand that ఇంటర్న్షిప్కే అంత హై ప్యాకేజ్ ఉందంటే, right. Companies visited fifty plus and number of students are placed what two two hundred and sixty six students. And M B A స్టూడెంట్స్లో మాట్లాడుకుంటే ఇది, బట్ యాజ్ ఆఫ్ now మీరు ఇంజనీరింగ్ మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి you can go through this data actually, right. Secure competitive placements and shows the strong engineering placements, while the M B A program also the same thing. You can see యావరేజ్గా మీరు అర్థం చేసుకోవచ్చు ప్లేస్మెంట్ సంబంధించింది. అండ్ నెక్స్ట్ వన్, దీన్ని మనం అడ్మిషన్స్ ఎలా తీసుకోవాలి ఈ యూనివర్సిటీ గురించి మాట్లాడుకుంటే మీరు ఇన్ కేస్ బీఈ బీటెక్ చేయాలి అనుకుంటే ఇక్కడ బీఈ అని చెప్తాం, బీటెక్ అని చెప్తాం, కానీ బీఈ అని చెప్తాం, బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ అని చెప్తాం. You can see here T S EAMCET కౌన్సిలింగ్లో మీకు ర్యాంక్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాని ద్వారా మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. ఎంసెట్ కంటే ఎంసెట్కు టీజీపీజీ సెట్ అని ఉంటుంది. అండ్ ఇంకొకటి గేట్ ద్వారా కూడా తీసుకుంటారు. గేట్ ద్వారా కొన్ని కాలేజెస్ మాత్రమే తీసుకుంటాయి, అందులో కొన్ని కాదు కొన్ని మోస్ట్ ఆఫ్ the colleges తీసుకుంటాయి. ఇది కూడా వన్ ఆఫ్ the best కాలేజ్గా చూస్ చేసుకుంటారు త్రో గేట్ వెళ్ళే వాళ్ళకి కూడా. అండ్ నెక్స్ట్ వన్ ఎంబీఏ అయితే ఐసాట్. ఇది these are the admissions are process ఏదైతే ఉందో స్ట్రీమ్ లైన్ ఆఫర్ అడ్మిషన్ ప్రాసెస్ మనకు కావాల్సింది ఇది కాబట్టి మనకి ఎంసెట్ కౌన్సిలింగ్ రాస్తేనే తీసుకుంటారు, రైట్. సో ఇది నెక్స్ట్ వన్. ఇందులో కొన్ని పాజిటివ్ కొన్ని నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాం. మన ప్రోస్ అండ్ కాన్స్ గురించి మాట్లాడుకుంటే strength and areas of the growth and prestigious university with strong alumni. You can see here చాలా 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 మనం మాట్లాడుకోలేం, మనం we're not able to like ఆ అర్హత కూడా మనకు లేదు. ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడుకునే రైట్స్ కూడా మనకు లేవు. అంత పెద్ద లెగసీ ఉంది ఈ కాలేజ్కి. And large campus, establish infrastructure and ఏదైతే ఉందో అఫోర్డబుల్ ఫీ స్ట్రక్చర్, ఇది ఇది one of the best reason, right? Strong engineering and competitive M B A placements ఏదైతే ఉందో, government funded with reputed faculties, చాలా రెప్యూటెడ్ ఫ్యాకల్టీస్ కూడా ఉంటారు ఇక్కడ. అండ్ నెగిటివ్ పాయింట్స్కి వచ్చేసరికి limited number of place placements for non engineering streams, non engineering స్ట్రీమ్స్కి limited number of things ఉంటాయి. And some department may lack in industry expose కూడా ఉండే ఛాన్స్ ఉంది. And fewer or fewer international tie-ups ఏదైతే ఉందో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్తో పోలిస్తే కొంచెం టైఅప్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం తక్కువ ఉంటాయి. ఆబ్వియస్లీ గవర్నమెంట్ కాలేజ్ యూనివర్సిటీ కాబట్టి కొంచెం తక్కువే ఉంటాయి. But you can see here పెద్ద మ్యాటర్ ఏం కాదు. In case if you are interested to join ఇది, ఇవి చాలా చిన్న పాయింట్స్ అయిపోతాయి మీకు. ఓకే, ప్లేస్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం మీకు ఇంకా హైయెస్ట్ కొట్టాలి అనుకుంటే సో కొంచెం మీరు ఆలోచించాలి. But still I I I recommend it. In placements కోసం ఆగిపోకుండా you you can choose it, right? And that's it that's it for this Osmania University గురించి అప్డేట్. I hope నేను షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా పాయింట్ మిస్ చేసి ఉంటే please do let me know in the comment section. నేను దాన్ని కనుక్కొని నేను ఆన్సర్ చేస్తాను. That's it guys, that's it. Thanks for watching. Jai Hind.